నా పేరు chandrika అండి, chandrika బొల్లినేని. యాక్చువల్గా నేను మన ఏపీ తెలంగాణ మొత్తం నుంచి స్ట్రైట్గా ఇంటర్నేషనల్ ఛాంపియన్ అయిన only one and first women అండి సీనియర్ కేటగిరీలోని. Like classic Subrata, Asian, Commonwealth, Asian Pacific ఈ మూడిట్లోని సీనియర్ కేటగిరీలోని ఛాంపియన్ అండి నేను 2016 నుంచి 19 వరకు. ఇది కాకుండా apart from this South India senior national federation cup ఇలాగా మనకి different different types of nationals జరుగుతాయి. ఈ నేషనల్ అన్నింటిలో కూడా ఛాంపియన్ అండి నేను, అన్నింటిలోనూ మెడల్స్ ఉన్నాయి. ఇది కాకుండా మనకి state, inter universities, all India universities వీటన్నిటిలోనూ medals ఉన్నాయి. ఆల్ టుగెదర్ ఇవన్నీ కలిపి నాకు 100+ మెడల్స్ ఉన్నాయండి. అండ్ రీసెంట్గా నేను కర్ణాటకలో జరిగిన దావణగిరిలోని ఓవరాల్ సిల్వర్ మెడల్ తీసుకున్నాను. యాక్చువల్లీ గోల్డ్ తీసుకోవాల్సి ఉండింది. అయితే రీసెంట్గా నాకు బ్యాక్ ఇంజురీ అవ్వడం వల్ల నేను అనుకున్న లోడ్ చేయలేకపోయాను. అంటే రిస్క్ తీసుకోవడం ఎందుకు అని చెప్పి చేయలేదు. I can capable of gold medal, but risk చేయడం ఇష్టం లేకుండా చేయలేదన్నమాట. యాక్చువల్గా ఆ కాంపిటీషన్ నుంచి ఇంటర్నేషనల్ సెలక్షన్ ఇస్తారు, అందుకని చెప్పి కొంచెం రిస్క్ తీసుకొని కాంపిటీషన్కి వెళ్ళడం జరిగింది. యాక్చువల్గా డాక్టర్స్ అయితే 6 week complete bed rest చెప్పారు. కాకపోతే ఈ ఒక కాంపిటీషన్ మిస్ అయ్యానంటే ఇంటర్నేషనల్ మిస్ అయిపోతుంది, ఒక 1 year అంటే వేస్ట్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో కొంచెం రిస్క్ చేసి కాంపిటీషన్కి వెళ్ళడం జరిగింది. యాక్చువల్గా నేను నా 13వ ఏట అండి, నేను 7th class చదువుతున్నాను. ఆ టైంలో నేను పవర్ లిఫ్టింగ్ అనేది స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా నేను స్కూలింగ్లో ఉన్నప్పుడు సీనియర్స్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట waightliftting, పవర్ లిఫ్టింగ్ అనేది. వాళ్ళ గురించి ప్రేయర్లో చెప్తూ ఉండేవాళ్ళు. అంతకుముందు నేను కబడ్డీ ఆడేదాన్ని. అయితే వీళ్ళందరి గురించి ప్రేయర్లో చెప్తున్నారు, మనం ఎందుకు అచీవ్ చేయకూడదు, మన గురించి ఎందుకు ప్రేయర్లో చెప్పరు, మనం కూడా అచీవ్ చేస్తే మన గురించి కూడా ప్రేయర్లో చెప్తారు కదా అన్న ఒక మోటివ్ తోటి నేను ఈ waightliftting, పవర్ లిఫ్టింగ్ అనేది స్టార్ట్ చేశానండి. waightliftting చేశాను స్టార్టింగ్లోని, దాని తర్వాత పవర్ లిఫ్టింగ్కి మూవ్ అయ్యాము. మూవ్ అయ్యి పవర్ లిఫ్టింగ్ చేశాను. అసలు యాక్చువల్గా మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి మా ఫాదర్ లేరండి, మా తాతగారు లేరు. అమ్మమ్మ చిన్నప్పటి నుంచి, నేను డే వన్ పిల్లలు ఉన్నప్పటి నుంచి కూడా మా అమ్మమ్మ పెంచారు. మేము రోహిణి హాస్పిటల్ అని చెప్పి మంగళగిరిలో ఉండేది, మా నెగిటివ్ వచ్చి మంగళగిరి. ఆ మంగళగిరిలోని అమ్మమ్మ ఒక హోటల్ నడుపుకుంటూ, అమ్మేమో నర్స్గా వర్క్ చేస్తూ, నేను, చెల్లి, తమ్ముడు ముగ్గురిని పెంచారండి. ముగ్గురిని పెంచి, మా చాలా పేద కుటుంబం అండి, మేమేం వెల్ సెటిల్డ్ కాదు, ఈవెన్ మిడిల్ క్లాస్ కూడా కాదండి. చిన్నప్పటి నుంచి మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, అన్నీ ఉన్నోళ్ళు చేయడంలో గొప్ప ఏమి లేదన్నది నా ఉద్దేశం అండి. ఎవరైనా పడేది కష్టమే, కాకపోతే వాళ్ళకి అన్నీ అందిస్తారు, మనకు అందించేది ఏమి ఉండదండి, అన్నీ మనం సమకూర్చుకోవాలి.
ఇంకా ఆ మోటివ్తోటి మనం చేయాలి, ఎలాగైనా చేయాలి, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి, మనకు ఎక్కడి నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు అయినా సరే మనంతట మనం మన కాళ్ళ మీద మనం నిలబడాలి అన్న ఉద్దేశంతో లిఫ్టింగ్లోకి స్టార్ట్ చేశాను. ఇంకా అలానే అయితే ఇంట్లో నుంచి స్టార్టింగ్లోనే అంత ఎంకరేజ్మెంట్ ఉండేది కదండి. ఎందుకంటే సరౌండింగ్ పీపుల్ కానివ్వండి, లేకపోతే రిలేటివ్స్ నుంచి కానివ్వండి, అంత పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఉండేది కాదు. ఆడపిల్లలు ఇలాగ waightliftting, పవర్ లిఫ్టింగ్ ఇలా చేస్తే వాళ్ళు అబ్బాయిలాగా అయిపోతారు, అబ్బాయిలా నడుస్తారు, ఇంక ఇలాంటివన్నీ భయాలు పెట్టేవాళ్ళు అనమాట అమ్మమ్మ వాళ్ళకి. ఇంకా దాని నుంచి వాళ్ళు పెద్ద ఇష్టపడేవాళ్ళు కాదనమాట. 1-2 సార్లు అయితే 2 దెబ్బలు వేయడం కూడా జరిగింది, మనకి లిఫ్టింగ్ వద్దు, వెళ్ళొద్దు అని చెప్పని. కొన్ని అచీవ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత పేపర్లో చూసి వస్తున్న పేరుని కానివ్వండి, అందరూ చెప్తా ఉంటారు కదా మీ అమ్మాయి ఫోటో పేపర్లో కనిపించింది, ఇలా అచీవ్ చేసింది అని చెప్పని. ఇంకా వీటన్నిటిని చూసిన తర్వాత నుంచి అమ్మమ్మ కొంచెం ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా అలాగా నేను కాలేజీలో చదివే వరకు కూడా స్ట్రగుల్ అవుతానే లిఫ్టింగ్ చేశానండి. ఒకసారి కాలేజీలో జాయిన్ అయిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్లోని యూనివర్సల్ కాలేజ్లో చదివాను. ఇంకా అక్కడ ఫాదర్ లూర్ది రెడ్డి గారు అని ఉండేవాళ్ళు అనమాట. సౌత్ ఇండియా మెడల్ తీసిన తర్వాత ఆయన పేపర్లో చూసి ఆయన అంతటా ఆయన నన్ను రీచ్ అయ్యారనమాట. అమ్మ మీరు ఇలా పవర్ లిఫ్టింగ్ చేస్తారని నాకు తెలియదు, తెలుసుంటే కాలేజ్ నుంచి ఎంతో కొంత సపోర్ట్ చేసేవాళ్ళం కదా అని చెప్పని. ఇంకా ఆ రోజు ఆయన నన్ను చూసి ఇంకా ఆయన మంత్లీ 1000 రూపీస్ డైటరీ ఎక్స్పెన్సెస్ కింద అని చెప్పని ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇంకా అప్పటి నుంచి కొంచెం సపోర్ట్ దొరికింది నాకు. ఇంకా అలాగా కాలేజ్ ఉన్న డేస్ మొత్తం ఆయనే సపోర్ట్ చేశారు. దాని తర్వాత మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్కి 2016 నుంచి ఇంటర్నేషనల్స్ ఆడానండి నేను. డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్కి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అనేవాళ్ళు సపోర్ట్ చేశారు. లైక్ రాయపాటి సాంబశివరావు గారు, గద్దె అనురాధ గారు, దాని తర్వాత కమ్మ సంఘం వాళ్ళు, బొల్లేని కృష్ణయ్య గారు, నెక్స్ట్ జెన్ వాళ్ళు, ఉండవల్లి కన్స్ట్రక్షన్స్, ఇలా ఒక్కొక్క కాంపిటీషన్కి ఒక్కొక్కళ్ళు నాకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చారండి. ఇలా ఇంత మంచి పీపుల్ నా సరౌండింగ్లో ఉండబట్టి నేను ఈ రోజున ఒక లిఫ్టర్గా ఒక ఇన్ని ఇంటర్నేషనల్స్ అనేది ఆడగలిగాను. ఎందుకంటే నా దగ్గర టాలెంట్ ఉండి నేను చేయగల కెపాసిటీ ఉన్నా సరే నాకు ఫినాన్షియల్ సపోర్ట్ లేనిది ఏం చేయలేమండి. ఎందుకంటే ఈ పవర్ లిఫ్టింగ్ ప్రతి రూపాయి మన జేబులోంచి తీసి పెట్టవలసిందే, గవర్నమెంట్ బేర్ చేయదు, ఇంకెవరు ఇవ్వరు. ప్రైవేట్ స్పాన్సర్స్ ఉండి ఇలాంటి మంచి పీపుల్ అందరూ ఎంకరేజ్ చేయడం వల్లనే నేను ఈరోజు పవర్ లిఫ్టింగ్లో ఒక స్థాయిలో ఉన్నానండి. Chandrika, బొల్లేని chandrika అంటే ఒకరికి తెలిసింది అంటే ఇంత మంచి స్పాన్సర్స్, మంచి పీపుల్ నా సరౌండింగ్లో ఉండబట్టి. అయితే ప్రతి కాంపిటీషన్ నేను స్ట్రగుల్ అయ్యేదాన్ని స్పాన్సర్స్ వెతుక్కోవడం కోసం కానివ్వండి, దాని తర్వాత కావాల్సిన అమౌంట్, ఇప్పుడు కాంపిటీషన్కి ఫీజెస్ కట్టడం ఒక ఎత్తు అయితే, దాని తర్వాత మంత్లీ డైటరీ ఎక్స్పెన్సెస్ బేర్ చేయడం, కోచింగ్ ఫీజెస్. ఇంకా లక్కీగా నేను 2016 నుంచి నా హస్బెండ్ నరేంద్రనే కోచింగ్ అండి నాకు.
తనే కోచింగ్ ఇచ్చి ఇదంతా తను ఏంటంటే నేను ఒకనొక టైంలో అసలు లిఫ్టింగ్ ఆపేద్దాం అన్న ఇదిలో వెళ్ళిపోయాను. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నాం, ఇంత చేస్తున్నాము, మనకి ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు అన్న డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అయితే నరేంద్ర ఒకటే చెప్పాడండి నాకు, నేను ఒక ఇంటర్నేషనల్ ఇండియన్ రిప్రజెంట్ చేయడం అంటే అదొక మాకు మామూలు విషయం కాదు, అది నా కల, నా డ్రీము, నేను అది చేయలేకపోయాను, కనీసం నువ్వన్నా చేసావనుకో అది నీ డ్రీమ్ అని నాకు తెలుసు, అది నువ్వన్నా చేసుంటే కొంచెం బాగుంటుంది, కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఒక ఇండియాని మన టీ షర్ట్ మీద ఒక ఇండియా అని చెప్పిన లోగో వేయడానికి కూడా ఒక అర్హత కావాలి, అటువంటి అర్హత మనం సంపాదించడం అనేది మామూలు విషయం కాదు అని చెప్పని చెప్పాడు. ఇంకా అది స్టార్ట్ చేసుకొని 2016, 17, 18, 19 కంటిన్యూస్గా ఇంటర్నేషనల్ మెడల్స్ అనేది తీసానండి. నా మ్యారేజ్ తర్వాత కూడా నా హస్బెండే నా కోచ్ కావడంతో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నాకు ఇంకా చాలా బూస్టప్ ఇస్తారండి, నువ్వు ఎక్కడ ఇలా తగ్గకూడదు, నువ్వు చెయ్యి, నేను కావాలంటే పాపను చూసుకున్నాను, నీ థింగ్స్ అని మనం మేనేజ్ చేసుకుందాము, నువ్వు కాంపిటీషన్స్ చెయ్యి, ఎక్కడ ఆగిపోకూడదు, మనం ఇంత కష్టపడ్డాము, ఇంకొంచెం ఇంకొంచెం ముందుకెళ్ళాలి, ఇంకొంచెం అని చెప్పి పుష్ చేస్తూనే ఉంటారు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మోటివేషన్ ఇస్తూనే ఉంటారు. తర్వాత తర్వాత మా అమ్మమ్మ కూడా సపోర్ట్ చేసేవాళ్ళు. మా అమ్మమ్మ, మా హస్బెండ్, ఇంకా మా ఇల్లాస్ గురించి అయితే చెప్పనవసరం లేదనమాట. లైక్ నా పేరెంట్స్ లాగానే ఉంటారు. నాకు పేరెంట్స్ లేరు అన్న బాధని ఎప్పుడు నేను ఫీల్ అవ్వలేదు. నా అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్య మామయ్య అలా చూసుకుంటారు. They are also very supportive. ఇంకా నా సరౌండింగ్ పీపుల్ అందరూ, నా లక్కీయెస్ట్ థింగ్ ఏంటంటే పేరెంట్స్ లేకపోయినా సపోర్ట్ లేకపోయినా నా చుట్టూతో ఉన్న పీపుల్ అందరూ కానీ చాలా మంచి పీపుల్ ఉన్నారు. దానివల్ల నేను ఇంకా ఇంకా అచీవ్ చేయగలుగుతున్నాను. ఇప్పటికీ నాకు 32 ఇయర్స్ అండి. ఈ ఏజ్లో నేను ఇంత లోడ్ చేయడం అనేది చాలా కష్టమైన పనే. అయినా సరే నేను చేయగలుగుతున్నాను అంటే నాకు అంత వెనకాల నుంచి సపోర్టివ్ ఫ్యామిలీ ఉంది, సపోర్టివ్ కోచ్ ఉన్నారు. నేను ఎంటెక్ చేశానండి, Universal College of Engineering and Technology. యాక్చువల్గా అండి కెరియర్ స్పోర్ట్స్ పరంగా అయితే నేను వరల్డ్కి వెళ్ళి వరల్డ్లో మెడల్ తీసుకుని వద్దాం అనేది ఫైనల్ టార్గెట్ అండి. ఇంకా కెరియర్ పరంగా వస్తే నేను ఇన్ని మెడల్స్ అచీవ్ చేశాను మన ఆంధ్రప్రదేశ్ నుంచి. ఎక్కడికి వెళ్ళినా సరే నేషనల్కి వెళ్తే ఆంధ్రప్రదేశ్నే రిప్రజెంట్ చేస్తాము, మన ఇంటర్నేషనల్కి వెళ్తే ఇండియాని రిప్రజెంట్ చేస్తాము. ఇండియాకి ఆంధ్రప్రదేశ్కి ఇన్ని మెడల్స్ తీశాను. నాకు గవర్నమెంట్ నుంచి ఇప్పటివరకు ఎటువంటి సహాయ సహకారాలు లేవండి. గవర్నమెంట్ కనుక ఇప్పుడు ఏ స్పోర్ట్ ఆడినా కానీ ఆ స్పోర్ట్స్ వాళ్ళు పడేది ఎవరిదైనా ఒకటే కష్టం. ఆ కష్టాన్ని గుర్తించి నా అచీవ్మెంట్స్కి, నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి వీటన్నిటికీ తగ్గట్టు ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఇస్తే నన్ను చూసి నా తర్వాత తరాలు, నా జూనియర్స్ వీళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి గేమ్ ఆడటానికి కానివ్వండి, లేకపోతే మన ఆంధ్రప్రదేశ్కి ఇంకా మంచి పేరు తీసుకురావడం బెనిఫిటబుల్గా ఉండిద్ది అని చెప్పి నేను గవర్నమెంట్ని కోరుకుంటున్నాను.